అందరికీ నమస్కారం అండి. Welcome to my YouTube channel అండి. అందరికీ ఈరోజు దత్త జయంతి. దత్త జయంతి గురించి మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా నాకు గురువు అయిన మా అమ్మమ్మ శ్రీమతి నాగదాసిని మాతాజీ గారు, అలాగే వారి గురువు అయిన నిధి శేషన్ శివానందగిరి స్వాములు వారు, అలాగే ఆది గురువు అయిన మలయాళ స్వామి పాదాలకు శతకోటి నమస్కారాలు తెలియచేసుకుంటూ మనం వీడియోలోకి వెళ్దాం. అలాగే నన్ను తల్లిదండ్రులు లేకపోయినా నన్ను పెంచి పెద్ద చేసి నాకు ఒక స్థాయిని లభించిన నా పిన్ని బాబాయ్ అయిన ప్రభు నాగేశ్వరి వాళ్ళ కాళ్ళకు శతకోటి నమస్కారములు. అలాగే నా అల్లరిని నన్ను భరించి నన్ను తన ఇంటికి తెచ్చుకున్న నా భర్త కూడా పాదాలకు కూడా శతకోటి నమస్కారాలు తెలియచేసుకుంటూ మనం ఈ వీడియోలోకి వెళ్దాం. నాకు ఇవన్నీ నేర్పించిన ఆది గురువు మా మలయాళ స్వామి, నా గురువు మా అమ్మమ్మ నాగదాసిని మాతాజీ గారు. ఇప్పుడు గురువు గారితో దండం పెట్టుకున్నాం. గురు బ్రహ్మ గురు విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఇప్పుడు నేను ఈ దత్తాత్రేయ జయంతి ఇవన్నీ చెప్తున్నాను కదా, వీటిలో ఏదైనా మీకు నచ్చినట్టు అనిపిస్తే అది నా యొక్క ఏమీ కాదు, నా ఫలితం ఏమి కాదు, అదంతా నా గురువు యొక్క గొప్పతనం. దీంట్లో ఏదైనా తప్పేదైనా అనిపిస్తే మీకు అది మాత్రం నాకే అంకితం. దాంట్లో మీకు ఏమైనా మంచిగా అనిపిస్తే అది మాత్రం నా గురువైన మా అమ్మమ్మ గారికి అంకితం. దాంట్లో తప్పేమైనా జరిగితే అది మాత్రం నాకే అంకితం. ఇది చెప్పుకుంటూ మనం వీడియోలోకి వెళ్దాం. అలాగే స్వర్గస్థులైన నా తల్లిదండ్రులకు కూడా శతకోటి వందనాలు. ఈరోజు గురు దత్త జయంతి, దత్తాత్రేయ స్వామి గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. లోకానికి మొట్టమొదటి గురువు ఎవరంటే దత్తాత్రేయ స్వామి. దత్తాత్రేయ స్వామి శివుడు బ్రహ్మ విష్ణు మహేశ్వరుల యొక్క మూడు అంశాలు కలిపి పుట్టినవాడే దత్తాత్రేయ స్వామి. మనిషి రూపంలో పుట్టి మనకి ఎన్నో ఎన్నో విధాలుగా కనపడి మన్ని ముక్తి నుంచి విముక్తి కలిగించడానికి, మనకి ఈ జీవిత సంసారం నుంచి వెళ్ళగొట్టి ముక్తి కలిగించడానికి పుట్టిన ఒక్కగానొక్క మనిషి దత్తాత్రేయ స్వామి. మనిషిగా పుట్టి దేవుడు అయినాడు. అట్లాంటి వాళ్ళ జీవిత చరిత్రలు జననం గురించి ఇప్పుడు మనం వీడియో తెలుసుకుందాం. అనగా నాకు ఒకనొక సమయంలో అనసూయ, అత్రి మహర్షి వీళ్ళిద్దరి యొక్క సంతానమే ఈ దత్తాత్రేయ స్వామి. దత్తాత్రేయ స్వామికి మొత్తం 3 తలలు 6 చేతులు ఉంటాయి. ఓకే, మహాముని అత్రి అండ్ అనసూయదేవి. ఒకానొక సమయంలో బ్రహ్మ విష్ణు మహేశ్వరులు యొక్క భార్యలు తెలుసు కదా మనకి, లక్ష్మీ, పార్వతి, సరస్వతి వీళ్ళు ముగ్గురు సాయంత్రం పూట అలా విహరించుకుంటూ వెళ్దామని చెప్పి విమానంలో విహరించుకుంటూ వెళ్తారు. వెళ్తూ ఉంటే ఒకానొక సమయంలో విమానం ఆగిపోతుంది. అది ముందుకు వెళ్ళడం లేదు, వెనక్కి వెళ్ళడం లేదు, పక్కకి వెళ్ళడం లేదు, ఇటు వెళ్ళడం. ఏంటబ్బా ఏమైంది, ఇక్కడే ఆగిపోయామని వాళ్ళకు వాళ్ళు చర్చించుకుంటూ ఉంటారు. ఎవరెవరు? లక్ష్మీ, పార్వతి, సరస్వతి. ఏమైంది, ఈ విమానం ఎందుకు కదలట్లేదు? అదే సమయంలో అటుగా వస్తున్న నారద మహాముని, ఏంటి నారద, ఏంటి మాకు ఇది కర్మ, ఈ విమానం కదలనే లేదు ఎందుకు అంటే, తల్లి ఇక్కడ అత్రి మహాముని యొక్క భార్య అనసూయాదేవి తన పాతివ్రత్యం, తనంత పాతివ్రత్యం కలిగినది, బ్రహ్మ భర్తనే దేవుడిగా కొలిచే అంత పతివ్రత ఆమె యొక్క మహిమ వల్ల మీరు ఇప్పుడు వెళ్ళలేకపోతున్నారు. ఆమె అంత పాతివ్రత్యం కలిగిన స్త్రీ, ఆమె తన భర్త ధ్యానానికి ఎక్కడ మధ్యలో డిస్టర్బెన్స్ కలుగుతుంది అని, అందుకే తను చేసిన దానివల్లే మీరు ఆగిపోయారు తల్లి, అంతే తల్లి, ఏం లేదు అని చెప్తారు. అయితే వీళ్ళు ఆలోచించుకుంటూ ఉంటారు. ఇక ఇంటికి వచ్చేసిన తర్వాత వాళ్ళ వాళ్ళ నివాసాలకు వచ్చేసిన తర్వాత లక్ష్మీ, పార్వతి, సరస్వతీదేవి ఆలోచిస్తూ ఉంటారు. అమ్మో ఈమె ఇంత మహా పతివ్రత, మనకంటే మహాపతివ్రత, ఏమని పరీక్షించాలి అని ఆలోచించుకుంటూ ఉంటుంటే, అలాగే ఈ త్రిమూర్తులు వెళ్ళి, ఏంటి తల్లిలారా ఏమైంది, ఎందుకు మీరు ఇలా విచారంగా కూర్చున్నారంటే, మాకంటే మహాపతివ్రత అనసూయ, ఆమెను నేను పరీక్షించుదాం అనుకుంటున్నామంటే, మీకెందుకు తల్లి, మేము వెళ్ళి పరీక్షిస్తాము, పతివ్రత అంటున్నారుగా అనసూయదేవిని, మేము వెళ్ళి చేస్తాము, ఇట్లా పరీక్ష పెడతాము ఆమెకి అని వెళ్తారు. వాళ్ళు అక్కడ బ్రహ్మ విష్ణు మహేశ్వరులు అనసూయాదేవి ఇంటికి ఎట్లా వెళ్తారంటే సాధు రూపంలో వెళ్ళి అమ్మ భిక్షాం దేహి అని సాధువుల భిక్షాటన చేస్తుంటారు కదా, అమ్మ భావతి భిక్షాం దేహి అని భిక్షాటన చేస్తూ ఉంటే ఆమె అనసూయాదేవి బయటకు వచ్చింది. అప్పుడే అత్రి మహాముని బయటికి వెళ్ళారంట. బయటికి ఆయన ధాన్య కలాపాలు ధ్యాన కలాపాలు ఏదో ఒకటి ఉంటుంది కదా, అలా అది చూసుకుందామని ఆయన బయటికి వెళ్ళారంట. నేను నా భర్త వచ్చాక మీకు భిక్షాటన చేస్తాను, లోపలికి రండి, నేను నీకు సాధువులారా మేము మీకు భోజనం పెట్టి నేను తరించిపోతాను అని చెప్పిందంట అనసూయాదేవి. సరే అని వాళ్ళకి కావాల్సినవన్నీ ప్రిపేర్ చేసింది, రెడీ చేసింది, అన్నీ అక్కడ పెట్టడానికి ఆకు అన్నీ రెడీ చేసింది, నీళ్లు పెట్టింది, అన్నీ చేసింది. అప్పుడు ఆ త్రిమూర్తులు, ఆ సన్యాస రూపంలో ఉన్న త్రిమూర్తులు, మాకు ఒంటి మీద నూలిపోకు కూడా లేకుండా పెట్టే ఆచారం ఉంది, మీరు నాకు అలాగే పెట్టాలి అని చెప్తుందంట. మరి వాళ్ళు అడిగితే కాదంటదా ఆమె అనసూయాదేవి, అసలే పతివ్రత కదా, ఆ ఒంటి మీద నూలిపోగు లేకుండా ఇవ్వాలంటే ఆమె ఆలోచించింది, ఇది ఎలా సాధ్యమైద్దని ఆలోచించి తన చేతిలో ఉన్న కమండలం ఉన్న నీళ్ళతో వాళ్ళ మీద చల్లింది. చల్లేసరికి వాళ్ళు పసిబాలుళ్ళలాగా తయారైపోయారు. పసిబాలుడికి ఇంకా ఎట్లున్నా ప్రాబ్లం ఉండదు కదా, అట్లా పసిబాలుడై ఆమె ఆ ముగ్గురికి భోజనం పెట్టి వాళ్ళు ఆ ముగ్గురిని ఉయ్యాల్లో వేసి ఊపి నిద్రపుచ్చుతూ ఉంటుంది. ఇక్కడ ఇది ఇలా ఉండగా బ్రహ్మ విష్ణు మహేశ్వరిని చిన్నపిల్లల్లాగా చేసి ఉయ్యాల్లో వేసి ఊపుతూ ఉంటుంది. ఇక్కడ వరకు ఓకే. అక్కడ కైలాసంలో ఉన్న బ్రహ్మ విష్ణు మహేశ్వరుల యొక్క భార్యలు లక్ష్మీ, పార్వతి, సరస్వతి, ఏమైంది వీళ్ళు ఇంకా ఎప్పుడో వెళ్ళారు, ఇప్పటి వరకు రాలేదు ఎందుకు అని చెప్పి వాళ్ళ ముగ్గురు ఈ అనసూయమ్మదేవి దగ్గర ఇంటికి వస్తారు. అనసూయమ్మదేవి ఇంటికి వచ్చేసరికి బ్రహ్మ విష్ణు మహేశ్వరులని ఉయ్యాల్లో వేసి ఊపుతుంది. వచ్చి మా భర్తలు ఏరి నా భర్తలు అని బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఏరి అని లక్ష్మీ పార్వతి సరస్వతి దేవుడిగా, మీ భర్తలా, మీ భర్తలు ఎందుకు వచ్చారు ఇక్కడికి అంటే, మా భర్తలు నిన్ను పరీక్షించడానికి వచ్చారు అంటే, ఇప్పుడే అయితే ఉయ్యాల్లో వేసి పడుకోబెట్టి వచ్చాను అంటే, సరే మీరు వెళ్ళి మీ భర్తల్ని తెచ్చుకున్నట్టు ముగ్గురు ఒక్క రకంగానే ఉంటారంటే బ్రహ్మ చిన్నపిల్లలకి అంత తేడా ఏమి ఉండదు. బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ముగ్గురు పిల్లల్ని చేసింది కదా ఆమె. అయితే బ్రహ్మ విష్ణు మహేశ్వరులు చేస్తే అయితే వాళ్ళ ద్వారా వాళ్ళని కనుక్కోవడం కష్టసాధ్యమైపోతుందండి. అయితే తల్లి మహాపతివ్రత, నేను మిమ్మల్ని మెచ్చాము, నువ్వే మా బ్రహ్మ విష్ణు మహేశ్వరుని మళ్ళీ వాళ్ళ యథాస్థానంలోకి తీసుకురా తల్లి అని వాళ్ళు ఆమెని వేడుకుంటారు అనసూయాదేవిని. అయితే సరే అని బ్రహ్మ విష్ణు మహేశ్వరిని వాళ్ళ వాళ్ళ రూపంలోకి తెప్పించేసింది తన పాతివ్రత యొక్క మహిమతో. తెచ్చేసిన తర్వాత ఇక వాళ్ళ పాదాల మీద నమస్కారం చేసుకుంటూ అత్రి మహాముని, అంతలో అత్రి మహాముని బయటికి వెళ్ళిన కూడా వచ్చారు. అత్రి మహాముని అనసూయ ఇద్దరు వాళ్ళ ముగ్గురు పాదాలకి నమస్కారం పెట్టుకుంటే నమస్కారం పెట్టుకొని నా దేవా మమ్మల్ని చేసావు, మమ్మల్ని నీ ముక్తిలో కలిగించేలాగా చేసావు స్వామి, నీకు శతకోటి నమస్కారాలు స్వామి అని చెప్తుందంట. అయితే మీకేమైనా కావాలా, మీకు వరం ఏమైనా కావాలా అని అడుగుతాడండి బ్రహ్మ. నాకు మీ ముగ్గురు కలయికతో ఒక కొడుకు కావాలి అని అడుగుతాడంట. అయితే ఆ ముగ్గురు కలయికతో పుట్టిన ముగ్గురు యొక్క అంశతో పుట్టిన ఒక్కగానొక్క కొడుకు ఈ దత్తాత్రేయ స్వామి. దత్తాత్రేయ స్వామి జననం ఇట్లా జరిగింది. ఆయన 16 ఏళ్ల బాలుడుగానే పుట్టాడు. పుట్టడం పుట్టడం 3 తలకాయలతో కమండలం, శూలం, చక్రం, అలా వివిధ రకాల తులసిమాల, వివిధ రకాలైన అస్త్రాలు ధరించి ఆయన చుట్టూ 4 కుక్కలు ఉంటాయంట. అవి కూడా మామూలు కుక్కలు కాదు, గచ్చి కుక్కలంట. చూస్తేనే అసహ్యం వేస్తుందంట అట్లాంటి. అలాగే వెనకాల గోమాత, గోమాత ఎవరు? సరస్వతీదేవి యొక్క అంశతో పుట్టిందే కదా. అట్లాంటివన్నీ వేసుకొని ఎప్పుడు 16 ఏళ్ల బాలుడుగానే ఉంటాడంట.
ఇది దత్తాత్రేయ యొక్క స్వామి యొక్క జననం. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయడం మాత్రం మర్చిపోమాకండి. శ్రీ దత్తాత్రేయ స్వామి నమః అని కామెంట్ కూడా చేయండి.